గట్టుపల్లి మండలం వెల్మకన్నె ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు A.దేవదాసు బడిబాట కార్యక్రమంలో వినూత్నంగా ప్రచారం చేశారు. మైక్ సెట్ ద్వారా గ్రామంలో కలియ తిరుగుతూ మీ పిల్లల చదువులకు మేము గ్యారంటీ అని, పిల్లలను ప్రైవేట్ పాఠశాలకు పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండగా ప్రైవేట్ పాఠశాలలకు పంపడం దండగని ప్రచారం చేస్తూ బడిబాట కార్యక్రమంలో తాను రాసిన కవితను వినిపిస్తూ తానే ఒక యాంకర్గా మారి తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తుల్ని అడిగారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల శారీరక మానసిక స్థితి బాగా ఉంటుందని, కష్టం విలువ ఏంటో తెలుసుకుంటారని, తమ పిల్లలకు చదువు రాకపోతే నిగదీసి అడగవచ్చని, ప్రతి తల్లిదండ్రులకు తమ పిల్లల చదువులకే గ్యారంటీ ఇస్తున్నామని, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పే మాయ మాటలని నమ్మొద్దని, బడియుడు పిల్లల్ని బడిలో చేర్పించాలని, అందుకు గ్రామస్తులు సహకరించాలని కోరారు. ఈ బడిబాట ప్రచార కార్యక్రమంలో చైర్మన్ భీమనపల్లి పారిజాత, మచేస్పత చారి, శేషు ప్రసన్న, నరేందర్ రెడ్డి, శంకరయ్య, దస్తగిరి అంజయ్య, లవకుమార్, వివోఏ రిజ్వానా, స్వరాజ్యం, ఆశా వర్కర్ సునీత మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
విద్య నేర్చుకో, విద్య నేర్చుకో. చదువుకున్న పిల్లలు వెలుగునిచ్చే దివ్వెలు. చదువుకున్న పిల్లలు ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు ఆడపిల్ల చదువు పనికి ఎందుకు తొందర?
అవనికి వెలుగు. అవనికి వెలుగు. చదువుకో ముందర.
పనికి ఎందుకు తొందర?
చదువుకో ముందర.
బాలల చదువు భవితకు.
బాలల చదువు, బాలల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. పనికెందుకు తొందర? పనికెందుకు తొందర? పనికెందుకు తొందర?
బడిబాట కార్యక్రమం, బడిబాట కార్యక్రమం.
అందరూ కలిసి కూడా ఈరోజు రెండో రోజు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చేరాలని వారికి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా అందరికీ వివరిస్తూ మరి పాఠశాలలో మరి పిల్లల్ని చేర్చుకునే విధంగా మేమందరం కూడా ప్రయత్నం.
బడిబాట కార్యక్రమం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.